అండి, రేపు ఆదివారం నాడు ఉదయం 9 గంటలకి ఇది మన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి మన గౌరవ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు చెర్లోపాలెం గ్రామం వస్తున్నారు కాబట్టి మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ పార్టీ ప్రెసిడెంట్లు, ఎక్స్ ఎంపీటీసీలు, ఎక్స్ జడ్పీటీసీ గారు అందరూ కూడా చెర్లోపాలెం రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమం ఈరోజు అందరం కూడా అన్ని పంచాయతీ, ఒక చెర్లోపాలెం తప్ప అన్ని పంచాయతీలు కూడా లాంచ్ చేయడం జరిగిందండి. ఇది మన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం. ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే సంక్షోభంలోనూ కూడా సంక్షేమం అందించి అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి 100 రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటుంది మన కూటమి ప్రభుత్వం. ఉదాహరణకు 100 రోజుల్లో ప్రజలు మెచ్చిన కొన్ని ముఖ్యమైన ముఖ్యాంశాలు. ఒకటి, నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ మెగా డిఎస్సి 16,437 పోస్టులు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేపట్టడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్ పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 5 రూపాయలతోనే ఆకలి తీర్చే కార్యక్రమం 175 అన్నా క్యాంటీన్లు కూడా పెట్టడం జరిగింది. ఇది కాకుండా ప్రజలు నిద్ర లేకుండా చేసినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజలకు ఆస్తులకు భద్రత కల్పించారు మన చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం. ఇవి కాకుండా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. 100 రోజుల్లో 100 కార్యక్రమాలు చేసినటువంటి ఘనత మన కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, అలాగే బీజేపీ, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఉపాధి హామీలో ఒకే రోజు ఒకే గ్రామ సభ పెట్టి మొత్తం రికార్డు సృష్టించినటువంటి మన పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మన వరదల్లోని కూడా చంద్రబాబు నాయుడు ఎక్కడా కూడా నిద్రపోకుండా 15 రోజులు సుమారు అలా కష్టపడి బస్సులోనే పడుకొని వారందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉండి, మీకు నేనున్నాను, మీకు రక్షణగా నేనున్నాను, ఎంతమంది దొంగలు బ్రిడ్జి ఎరగొడదామని ప్లాన్ చేసినా సరే ఆ దొంగలు తరిమి కొట్టే వరకు కూడా నేను మీ వెంటే ఉంటానని కూడా 15 రోజులు నిద్రాహారాలు మానేసి అందరికి కూడా భరోసా ఇస్తూ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.